నేను చాలా రోజుల నుంచి మనసిప్పి పంచుకోవాలనుకుంటా ఉన్నాను ఇది చాలా రోజుల నుంచి ఎప్పుడన్నా సరే ఇలాంటి సమ సమయం సందర్భం వచ్చినప్పుడు నేను ఎందుకు మన తెలుగుదేశం పార్టీకి నిలబడ్డాను దేనికని చెప్పడానికి మనసిప్పి చెప్పుకోవాలి మీ అందరికీ అని అనుకున్నాను అంటే నేను ఎలాంటి వ్యక్తిత్వం ఉన్నాడని చెప్పడానికి పాలిటిక్స్లో సహజంగా మీ అందరూ నాయకులు మండల స్థాయి నాయకులు పంచాయతీ స్థాయి నాయకులు మన పార్టీ ఎదగాలనుకుంటాం తప్ప వేరే పార్టీ ఎదగాలని అనుకోం సహజం ఇదందరికీ మీరు ఒప్పుకుంటారా మాటికి మన పార్టీ ఎదగాలనుకుంటాం తప్ప వేరే పార్టీ ఎదగాలనుకోం కానీ నాకు చంద్రబాబు గారి మీద చాలా అపారమైన గౌరవం మనస్ఫూర్తిగా ఎందుకంటే ప్రతి నాయకుడితో మనకి ఇష్టపడే అంశాలు ఉంటాయి విభేదించే అంశాలు ఉంటాయి ఆయనతో నాకు విభేదించే అంశాలు తక్కువ సమ్మతి తెలిపే అంశాలు ఎక్కువ నాకు కాకపోతే ఒకసారి సహకారం సంఘర్షణ మధ్యలో సరైన మాట తీరు లేకపోతే సరైన మనం కూర్చొని సమన్వయంగా సమన్వయపరిచే వ్యక్తులు లేనప్పుడు కొంచెం ఇబ్బంది గురవుతుంది రెండు వేల పద్నాలుగు కూడా ఆ రోజు నేను ఏ కండిషన్స్ లేకుండా ఒక్క పదవి ఆశించకుండా ఏం ఆశించకుండా అన్కండిషనల్గా తెలుగుదేశం పార్టీ మన భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి జనసేనని పెట్టి కూడా అప్పటికి ఒక పది మందిని అభ్యర్థులు నిలబెట్టగలిగే స్థాయిలో ఉండి కూడా ఎందుకు పెట్టలేదంటే సంపూర్ణంగా నా స్థాయి నుంచి సంపూర్ణంగా గెలవాలి మీరందరూ అలయన్స్ బాగుండాలి అలయన్స్ బాగుంటే ఆటోమేటిక్గా మేము బాగుంటామని ఆలోచనతోటి రెండు వేల పద్నాలుగులో మనస్ఫూర్తిగా రోజున ఒక్క పదవి ఆశించకుండా తెలుగుదేశం పార్టీ జన భారతీయ జనతా పార్టీకి చేసి పెట్టాను ఆ రోజున మొన్న జైల్లో ఉన్నప్పుడు చాలా అకారణంగా ఆయన జైల్లో పెట్టినప్పుడు ఎలాంటి విషయం లేకుండా జైల్లో పెట్టినప్పుడు నాకు చాలా బాధ కలిగింది ఆయన వెళ్తా ఉంటే చాలామంది రోడ్డు మీద అన్న ఆయన బ ఆయన బంధించేశారన్న ఆయన కూర్చోబెట్టి జైలు నుంచి బయటికి తీసుకురండి అన్న అని చెప్పి ప్రతి ఒక తెలుగుదేశం తమ్ముడు నా దగ్గరికి దారి పొడుగుతో మాట్లాడుతుంటే నేను చాలా కదిలించేసింది ఇది నేనేం కోరుకుంటానంటే మనందరి మధ్య మనం విభిన్నమైన పార్టీలకు చెందిన వ్యక్తులం కావచ్చు కానీ మన అందరం కలిసి భారతదేశానికో ఆంధ్రప్రదేశ్ మనం ఉంటున్న ఆంధ్రప్రదేశ్కు మనం పని చేసుకోవడానికి వచ్చాం మనందరం మనందరికీ ఏకాభిప్రాయం లేకపోవచ్చు అన్ని విషయాల మీద కానీ ఎక్కువ శాతం ఏకాభిప్రాయం ఉండేలాగానే మనం ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి ఈ పొత్తు కూడా అలాంటిదే అన్నీ మనం ఏకీభవించాల్సిన అవసరం లేదు అన్నీ మనం కూర్చొని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు కానీ ఎక్కువ శాతం డెబ్బై ఎనభై శాతం అందరం ఏకీభించే పరిస్థితులే ఉంటాయి నేను నాకు ఎదుగుదల ఉండి కూడా ఎందుకు నన్ను నేను కుదించుకొని ఇరవై పా లెస్ దెన్ ట్వంటీ ఫైవ్ స్థానాలకు ఎందుకు కుదించుకున్నానంటే మీ దగ్గర బలమైన స్ట్రక్చర్ ఉంది తెలుగుదేశం పార్టీకి మేము స్ట్రక్చర్ మా దగ్గర యువత బలం ఉంది మా దగ్గర కొట్లాడే బలం ఉంది మా దగ్గర కొట్లాడే శక్తి ఉంది నేను మా యువత అందరికీ చెప్తుంటాను మా మహిళా నాయకులు వాళ్ళందరికీ చెప్తుంటారు మా నాయకులందరికీ అందరికీ భారతీయ జనతా పార్టీని చూసి కానీ తెలుగుదేశం పార్టీని చూసి కానీ మనం నేర్చుకోవాల్సింది ఒక ఇంతమంది సన్ జన సందోహాన్ని ఒక స్ట్రక్చర్లో ఎలా పెట్టాలి అనేది మీ రెండు పార్టీలను చూసి నేర్చుకోవాలి తెలుగుదేశం పార్టీని చూసి ప్రతి పదే పదే నేను చెప్తూ ఉంటాను ఎందుకంటే ఎవరైనా సరే నేర్చుకోవడం మీద ఎవరి దగ్గర నుంచిన పాఠాలు నేర్చుకోవడానికి జనసేన మేమందరం సంసిద్ధంగా ఉంటాం ముఖ్యంగా ఆయన జైల్లో పెట్టినప్పుడు నేను వెళ్ళాను లోపలికి నా దగ్గర ఏమి నా పెదవులు ఆలోచనే లేదు పాప ఆయన జైల్లో వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మహానగరాన్ని ఆయన మేధస్సుతోటి ఆయన ఆలోచన విధానంతో ఎందుకు నాకు తెలుసు ఒక పార్టీని నడపడం ఎంత కష్టమో అలాంటిది ముఖ్యమంత్రిగా ఉండి ఇన్ని ఒక మాదాపూర్ లాంటి ఒక హైటెక్ సిటీని ఆయన కూర్చొని రూపకల్పన చేశారు ట్వంటీ ట్వంటీ విషన్ అలాంటి వ్యక్తి ఎక్కడో మన రాజమండ్రి జైల్లో కూర్చొని ఉంటే నాకు చాలా బాధ కలిగింది వెళ్ళి లోపలికి వెళ్ళి మొత్తం అన్ని బా సెక్యూరిటీ మెషర్స్ అన్ని తట్టుకొని లోపలికి వెళ్ళి చూస్తుంటే ఒకప్పుడు అందరికీ ఈయన్ని జేజేలు పట్టిన ముఖ్యమంత్రి గారికి ఇలాంటి దుస్థితి కలిగింది నేనేం చేయగలను ఆలోచించాను బయట పార్టీ వాడిని నేను తెలుగుదేశం పార్టీ వ్యక్తిని కాదు కానీ నాకు మీ నాయకుడు తాలూకు బాధ మీ అందరి బాధ నన్ను చాలా చాలా తాకింది నేను చేయగలిగేది ఏంటి నేను చేయగలిగేది ఏమనుకున్నానే ఏమనుకున్నానంటే మనందరం కలిసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి మనందరం కలిసి రాక్షస వైసీపీ రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ని విముక్తి కలిగించాలి నా వంతు కృషి నేనేం చేయగలను సహజంగానే పొత్తు ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా మీ నాయకులందరికీ తెలుగుదేశం నాయకుల పదవి మీ అందరికీ కూడా సీనియర్లందరికీ తెలుసు ఇలాంటి పొత్తులో ఆమ్ ట్విస్ట్ చేస్తారు మాకు ఇన్ని సీట్లు కావాలి మాకు ఇది కావాలి అలా కండిషన్స్ పెట్టే పొత్తు ఉంటుంది ఎప్పుడు నేను అవేం పెట్టుకోలేదు మనసులో ముందు మీ నాయకుడు బయటికి రావాలి చంద్రబాబు నాయుడు గారు బయటికి రావాలి అన్న ఒక్కటి తప్ప ఎందుకంటే లెక్కలేసేవాడైతే వాడు పవన్ కళ్యాణ్ అవడు మనసుతో స్పందిస్తాను మనకి తెలివితేటలతో స్పందించండి మనసుతో స్పందిస్తాను కానీ నేను మనసుతో స్పందించినప్పుడు చాలామంది మా నాయకులు చాలా ఇబ్బందులు పడ్డారు ఇప్పుడే మనకి మండపేట నుంచి కూడా వేగు లీలాకృష్ణ గారు సర్వేశ్వరరావు గారితో కూర్చొని మాట్లాడుతున్నాను ఒకసారి ఆయన సర్వేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు మీరు చాలా పెద్ద హృదయంతో చేశారంటే లీలాకృష్ణ గారు అంటూ ఉన్నారు ఆయన పెద్ద మనసుకి మేము కూడా నలిగిపోయామం అని చెప్తా ఉన్నారు సీటు కోల్పోయి అలాగే ఈ పరిస్థితుల్లో వర్మ గారు కూడా ఇంత బలమైన నాయకుడు అయ్యండి ఇంత బలమైన నాయకుడు అయ్యండి త్రిముఖ పోటీ నుంచి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసే సత్తా ఉండే వ్యక్తి కూడా ఎందుకంటే నేను ఉదాహరణకి మనం ప్రత్యర్థి పార్టీలైనా ఇదే త్రిముఖ పోటీ అయినా కానీ నేను ఇంతే గౌరవిస్తాను వర్మగారి గుర్తుపెట్టుకోను ఎందుకంటే నేను మనం ఏదో కలిసి పనిచేస్తున్న పొత్తు ధర్మం ప్రకారం కానీ ఆయన సత్తా నాకు తెలియంది కాదు సమర్థ ఆయన సమర్థత ఆయన ప్రతిభ ఆయన వ్యక్తిత్వం ఆయన నిలబడేతనం ఆయన లీడర్షిప్ ఎబిలిటీ నేను సంపూర్ణంగా అర్థం చేసుకున్నాను ఆయనతో ఒకటే మాట కూర్చొని చెప్పాను మీకు మీకు ఇంతకుముందు ఏదైనా సరే చిన్నపాటి పరపక్షాలు ఉన్నా కానీ వాటి అందరి మనస్ఫూర్తిగా నేను క్షమాపణ చెప్తున్నాను దయచేసి మీరు ఏమాత్రం నొప్పించి కలి మేము మీకు నొప్పి ఇబ్బంది కలిగించే అంశాలు ఉండి గతంలో జరిగి ఉంటే మనస్ఫూర్తిగా నేను మీరు క్షమించండి ఎందుకంటే నేను తగ్గడం మీద ఉంటాను ఎందుకంటే నాకు ప్రజలు బాగుండాలంటే నేను ఒక అడుగు వెనక్కి వేయడానికి ఒక అడుగు తగ్గడానికి నేను సంసిద్ధంగా ఉంటాను కూడా ఇది చాలా చాలా కీలకమైంది పెద్ద మనసుతోటి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఆయన చెప్పింది విని అర్థం చేసుకొని ఆయన ఒకటే చెప్పారు నాకు ఆయన పదవుల గురించి ఏమి చెప్పినా ఎమ్మెల్సీ అన్న మంత్రివర్గం అన్నా నేనేం మాట్లాడలేదు వాటన్నిటిని ఆశించలేదు మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఆయన చెప్పిన గీత నేను దాటను అని చెప్పి మనస్ఫూర్తిగా పెద్ద మనసుతో ఈరోజు పోటీ నుంచి తప్పుకొని పోటీ నుంచి తప్పుకొని నన్ను అభ్యర్థిగా నిలబెట్టి ఇక్కడ లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపించే బాధ్యత నాది అని చెప్పి ఆయన పెద్ద మనసుతో చెప్పడం చాలా చాలా ఆనందం వేస్తుంది సో దీంట్లో చాలా కీలకమైంది ఆయన మర్యాదకి భంగం కలగనివ్వను మీకు ఇదే చెప్తున్నాను నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మీరు గెలిపించినా కానీ ఆయన మర్యాదకు కానీ ఆయన గౌరవానికి కానీ నేను భంగం కలిగినివ్వం కలగనివ్వం అలాగే మన పొత్తు ధర్మానికి ప్రతి మండలంలో ఉన్న ప్రతి తెలుగుదేశం నాయకులకి ప్రతి బీజేపీ నాయకులు కూడా మీ మీ గౌరవానికి మీ అధి మీ అధికార దీనికి నేనేం భంగం కలగనివ్వ అందరం కలిసి పనిచేద్దాం సమస్యల మీద ఉమ్మడిగా పోరాడదాం అలాగే మనకి ఏలేరు ఏలేరుకాలో కానీ సుద్దగాడి ఇవన్నీ వీటన్నిటి కూడా కంబైన్గా కూర్చొని ఆలోచిద్దాం తప్ప ఏ విధంగా కూర్చొని ఒంటద్దు పోకడైతే నేను పోను అందుకని మీరు మనస్ఫూర్తిగా మీ అందరినీ మనస్ఫూర్తికి ఈ రోజున వర్మగారు మిమ్మల్ని అందరికీ కలవాలంటే మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడ వచ్చిన ఒకరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి తెలుగుదేశం నాయకులకి ప్రతి ఒక్క కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి జన మన భారతీయ జనతా పార్టీ నాయకులకి జనసేన నాయకులు ప్రత్యేకించి జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికీ మనస్ఫూర్తిగా నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటాం